ఒకవైపు ఎంతో అట్టహాసంగా సిద్ధం సిద్ధం అంటూ సభలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి నిన్న వదిలిన లిస్టులో కూడా 12 లిస్టులు వదిలి కూడా 75 మందిని ప్రకటించలేని దీనస్థితికి ఎందుకు వచ్చారంటారు?
12 కాదు, ఇంకొక 10 లిస్టులైనా వదలొచ్చు ఆయన, ఎందుకంటే దాంట్లో ఆశ్చర్యం అనేది లేదు. ఇక్కడ ముఖ్యంగా ఏదైతే సిద్ధం సిద్ధం అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి సభలు పెట్టుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న పెట్టినట్టున్నాడు మైదు ఏది సిద్ధం సభ. ఆ సభలో ఏదైతే మరి గ్రాఫిక్ మాయాజాలం చూపించాడో, మరి ఆ మాయాజాలం ఇంత గతంలో ఆయన చెప్పేటువంటి మాటలు ఎదుటోళ్ళని గ్రాఫిక్స్ అనే మాట ఇవాళ ఆయన గ్రీన్ మ్యాట్లు అక్కడ ఏర్పాటు చేసి అక్కడ మొత్తం ఏదైతే రాజమౌళి కావచ్చు, స్పిల్బర్గ్ కావచ్చు, ఇలాంటి దర్శకులు, సినీ దర్శకులు వాడేటువంటి టెక్నాలజీని వాడి ఈ చిన్న సజ్జల అయినటువంటి చిన్న సజ్జల గారి కుమారుడి యొక్క స్ట్రాటజీ మేరకు మరి అలాంటి సభలు ఏర్పాటు చేయటం ఇక్కడ హాస్యాస్పదం. మరోపక్క ఎక్కడా లేని విధంగా భారతదేశ చరిత్రలోనే మనం చూస్తే ఎక్కడైనా రాజకీయ బహిరంగ సభలు పెడితే ప్రతి ఒక్క మీడియా వారిని మరి ప్రవేశం ఉంటుంది. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా ఒక సాక్షి తప్ప ఏ ఒక్క ఛానల్కి కూడా ప్రవేశం లేదు. ఎందుకు ఇటువంటి మరి రాజకీయ బహిరంగ సభలకు మరి ఆ విధమైనటువంటి ప్రణాళికలు ఎందుకు రూపొందించుకుంటున్నారంటే ఇవాళ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి అవగాహన అనేది ఏర్పడింది. తాను భారీగా ఓడిపోబోతున్నాననే ఒక నిజాన్ని గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా మరి ఆయన మరి చేస్తున్నటువంటి పనులు మనం కూడా గమనించవచ్చు. దాంట్లో భాగంగానే ఆయన వదిలినటువంటి లిస్టులో మరి పూర్తిగా ఏదైతే 175కి 175 అని చెప్పినటువంటి ఒక ప్రస్తుత ముఖ్యమంత్రి మరి డైలమాలో పడ్డ పరిస్థితి స్పష్టంగా కానొస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మరి ఆ సిద్ధం సభలు కూడా అట్లాగే తగలబడ్డాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆ సిద్ధం సభలో మరి సాక్షాత్తు మంత్రులు మరి మా అంబటి రాంబాబు గారు వచ్చేసి ఏదో డ్రోన్ ఎగురుతా ఉంది చూడండి అయ్యా, డ్రోన్ ఎగరేసిన వాడిని కూడా అరెస్ట్ చేయండి అంటున్నాడు. ఇక్కడ సిగ్గుపడాల్సినటువంటి మాట ఏంటంటే మీరు ఎక్కడ చచ్చినా మాకు అనవసరం అనే విధంగా మా అధినాయకులు, మా పార్టీ నాయకులు ఉంటారే కానీ మీలాంటి చీప్ పనులు ఎవరూ చేయరు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అసలే చేయరు. మరోపక్క ఏదైతే నోటిపారుదల శాఖగా గతంలో మరి నీటిపారుదల శాఖ మంత్రి పదవి అనుభవించినటువంటి అనిల్ యాదవ్ ఇవాళ మరి నిన్న ఆ సభలో మాట్లాడుతున్నటువంటి మాటలు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవాళ ఏదైతే ఆయన పల్నాడులో మరి నరసరావుపేట అభ్యర్థిగా వచ్చాడో మరి అదే పల్నాడులో మరి బీసీల గొంతులు కోసి ఇవాళ ఇంకొక యాదవ సోదరుని తీసుకొచ్చి మరి పెడితే జనాలు ఏం చేయాలి? ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం కావచ్చు, యాదవ సోదరులు కావచ్చు, ఖచ్చితమైనటువంటి మరి నిర్దేశమైనటువంటి ఆలోచనలు వాళ్ళు ఉండారు. ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ కూడా నోరు అదుపులో పెట్టుకోవాలిరా బాబు నువ్వు, ఎందుకంటే నీలాంటి బోగ్గాళ్ళని జనం తిరస్కరిస్తారు. ఆ మాట పక్కన పెడితే నువ్వు నోటికి వచ్చినట్టు వాగితే మా అధినాయకులు కావచ్చు, మా యువనాక నాయకులు కావచ్చు, మా నాయకులపై నువ్వు వాగితే మేము కూడా 10 రెట్లు వాగగలం అనే విషయాన్ని ఈ మీడియా ముఖంగా నీకు చెప్పదలుచుకున్నాను. అది విషయం.
మరి ముఖ్యంగా చూస్తే కనుక మార్పులు, ఇన్ఛార్జీలు ఇచ్చిన చోటే మళ్ళీ మళ్ళీ మార్చటం, మళ్ళీ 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 మార్చటం. ఉదాహరణకు చూసుకుంటే కనుక గుంటూరు 2 టౌన్ కానీ, లేదంటే కనుక గుంటూరు పార్లమెంటు స్థానం కానీ, ఇప్పుడు మళ్ళీ రాత్రి చూస్తే కనుక చిలకలూరుపేట స్థానం కానీ, ఎందువల్ల అంటారు ఇంత భయం ఎందుకు ఏర్పడింది అంటారు జగన్మోహన్ రెడ్డికి?
మనకు ముఖ్యంగా రేపు పులివెందుల కూడా వేరే అభ్యర్థిని పెడితే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి స్థిరమైనటువంటి ఆలోచన తత్వం ప్రస్తుతం కోల్పోయాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి అరాచకాలు కావచ్చు, మరి అభివృద్ధి లేకపోవడం కావచ్చు, ఇలాంటివి మరి చూసుకుంటే ఇవాళ జనాలు తిరస్కరిస్తారనేది ఖచ్చితంగా తెలుసు. మరి దాని ఉనికి ప్రశ్నార్థకంగా మారబోతుందని గ్రహించి ఈ విధమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తున్నారు. మీరు చెప్పినట్టుగా ముఖ్యంగా మరి గుంటూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని చూసుకుంటే మరి ఇక్కడ మరి మా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించబోయేటువంటి అభ్యర్థి ప్రస్తుతం అయితే మరి అభ్యర్థి అని భావిస్తున్నటువంటి అభ్యర్థి ఏదైతే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉండారో మరి ఆయన దెబ్బకి ఇవాళ వైసీపీలో అభ్యర్థి కరువైనటువంటి పరిస్థితి స్పష్టంగా కానొస్తా ఉంది. ఒకటే చెప్పవచ్చు, రానున్న కాలంలో గుంటూరు జిల్లాలో ఇప్పటి వరకు ఎంపీలుగా గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్ని రికార్డులు బద్దలు కొడుతూ అతి భారీ మెజార్టీ రికార్డు నెలకొల్పబోతున్నారనేది ఇవాళ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ముఖ్యంగా మరి ఏదైతే అమెరికాలో 25 సంవత్సరాలు మరి తన ఏదైతే జీవిత ప్రస్థానాన్ని కొనసాగించి తన వృత్తి డాక్టర్ వృత్తిని కొనసాగించి ఇవాళ మరి ప్రజాసేవకై ప్రజా ప్రగతికి అని చెప్పేసి మరి గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా మరి వచ్చి ఇవాళ ఆయన్ని జనాలు కూడా మరి ఎక్కడికో అపోహలో ఉండారు కొంచెం, ఏంది ఈయన అమెరికాలో ఉన్నాడు, మరి అమెరికాలో 25 సంవత్సరాలంటే, అయితే వాటన్నిటికీ సమాధానాలు చెబుతూ ఆయన యొక్క ప్రసంగాలు తొలి ప్రసంగాలే ఇవాళ జనాల్ని ఆకర్షించినటువంటి పరిస్థితి. అదే కాకుండా ఏదో చేయాలనే తపన మరోపక్క ముఖ్యంగా పేదలకు కావాల్సినటువంటి ముఖ్య మౌలిక సదుపాయాలు, డ్రైనేజీ, నీరు, వీటిపై దృష్టి సారించడం, కనీస వసతులు ఖచ్చితంగా మరి తాను మరి ఎంపీగా గెలుపొందిన తర్వాత చేయాలనే ఒక తపన, ఆయన యొక్క పోరాట పటిమ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని ఆకర్షించినటువంటి పరిస్థితి. ఒక పక్క మరి పార్టీ శ్రేణులకు కావచ్చు, మరో పక్క మరి 7 నియోజకవర్గాల ప్రజల్లో కావచ్చు మమేకమై విజయవంతంగా ఆయన తిరుగుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇవాళ వైసీపీకి వణుకు పుట్టే ఆయనకి ధీటైన అభ్యర్థిని తేలేకపోతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే వచ్చి పోటీ చేసినా దాదాపు 2-3 లక్షలతో ఓడిపోయే పరిస్థితి ఇవాళ మరి గుంటూరు పార్లమెంట్లో కలిగి ఉంది. అది ఇవాళ మాకు ఖర్చు బలమైనటువంటి అభ్యర్థిని మరి చంద్రబాబు గారు కూడా నియమించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా జిల్లాలోని అన్ని రికార్డులను బ్రేక్ చేసి అతి భారీ మెజార్టీ సాధించబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
నిన్న మల్లెల రాజేష్ నాయుడు ఏదైతే ఆయనకు వైసీపీ చిలకలూరుపేట సమన్వయకర్తగా ఉన్నారో ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా అక్కడున్న పార్టీ శ్రేణులు కూడా సజ్జల్ని తీసేయండి బాబు అంటూ వాళ్ళు బతిమలాడటం ఎలా చూడాలంటారు అసలు ఈ సంఘటనని?
ఎలా చూడాలి అనేది నేను కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఇవాళ ఏదైతే ఆయన నా చెవిలో చెప్పలా, మీ చెవిలో చెప్పలా, సాక్షాత్తు కెమెరా ముందుకు వచ్చి చెప్పినటువంటి మాటలు ఏదైతే ఒక 6.5 కోట్ల మరి డబ్బులు నా దగ్గర సజ్జలని పెట్టి తీసుకున్నటువంటి పరిస్థితి, అదే సజ్జల మరి దగ్గరుండి నాకు కొంచెం ఇప్పించాడు. మరి ఇవాళ చూస్తే విడదల రజిని మరి గుంటూరు వెళ్ళి ఆగి దాక్కుంది అని చెప్తున్నటువంటి మాట, మరి వాళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టి ఒకప్పుడు, ఇప్పుడు మరి డబ్బు విషయం వచ్చేటప్పటికి ఈ విషయాలు బయటకు వచ్చింది కాబట్టి జనాలు కూడా ఇటు విడదల రజనీని కావచ్చు, ఇటు సజ్జలను కావచ్చు, ముఖ్యంగా యావత్తు పార్టీ శ్రేణులు కూడా ఇవాళ ఖచ్చితంగా 100కి 100% జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడంటే దానికి 90% కూడా sajjala ramakrishna reddy యొక్క మరి ఆయన యొక్క తీరుతెన్నే ఇవాళ ఆ పార్టీని నాశనం చేయబోతుంది. రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా భూస్థాపితం అయ్యే దిశగా కూడా కొనసాగుతుందంటే అది కేవలం ఒక sajjala ramakrishna reddy యొక్క మరి చాతుర్యమే. ఖచ్చితంగా మరి sajjala ramakrishna reddy తాను సొంతగా మరి ఏదైతే ఆర్థికంగా బలపడి మరి వాళ్ళ కుమారుల్ని వాళ్ళని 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 వాళ్ళంతా కుటుంబ సభ్యులు బలపడి ఇవాళ నష్టం చేసింది ఏందయ్యా అంటే వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రస్థానాన్ని, జగన్మోహన్ రెడ్డి మరి రాజకీయ భవిష్యత్తుని కూడా కేవలం sajjala ramakrishna reddy నాశనం చేశాడనేది ఇవాళ ఆ పార్టీ శ్రేణులే మాకు చెప్తున్నటువంటి మాటలు అవి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక గత 2 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలు రేపుతున్న అంజలి మృతి కేసు ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
అంజలి మృతి కేసు అనేది చాలా సంచలనమే నిజంగా. ఎందుకంటే మరి వైసీపీ మరి గతంలో చూసుకుంటే మరి ఎన్నికలకు ముందు 2018లో మరి బాబాయ్ 18లో 19లో ఇవన్నీ ఉదంతాలు, ఒకవైపు బాబాయ్ హత్య, ఒకవైపు కోడికత్తి డ్రామా, మరోవైపు తల్లిని తరిమేయటం, ఇవాళ ఈ హత్య, వీళ్ళ యొక్క శవరాజకీయాల పరిస్థితి రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ఏదైతే రాజకీయాలపై పూర్తి అవగాహన ఉండేటువంటి మేధావులకు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకు తెలిసిన విషయమే. ఇవాళ దానిపై ఖచ్చితంగా మరి లోతుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి మరి హత్యగానే చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో దీనిపై విచారణలు జరగాలి. ఏదైతే మరి నిజ నిజాలు బయటకు వస్తాయో జనాలకైతే ముఖ్యంగా 99% ఏదైతే మరి వివేకానంద రెడ్డి గారి హత్య ఉందో దానిపైనే ఇప్పటికీ దాదాపు ఆల్మోస్ట్ ఫుల్ క్లారిటీతో అయితే జనం ఉండారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరి అధికారికంగా న్యాయస్థానాలు కావచ్చు, విచారణ సంస్థలు కావచ్చు, బట్టబయలు చేసి ఎన్నికలకు ముందే ఎవరి రంగేందనేది జనాలకు తెలియపరచాలని చెప్పేసి మేము కూడా ప్రతి ఒక్కరిని న్యాయస్థానాలను కూడా వేడుకుంటున్నాం.